హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs. అయితే నేను ఈరోజు అయితే సొరకాయ కూర అంటే నేను వారంలో కనీసం ఒక టూ త్రీ టైమ్స్ అయినా సొరకాయ కంపల్సరీగా చేస్తాను. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ఎక్కువ వీడియోస్లో ఎక్కువ కూడా నేను ఎక్కువ ఈ సొరకాయ కట్ చేసే వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. కానీ నేను ఏం చేస్తానంటే ఒక్కోసారి మనం అనుకుంటాం కానీ ఎక్కువ ఒకే వీడియో కంటెంట్ ఉండే వీడియోస్ పెడితే మళ్ళా ఇదేంది రిమిక్స్ అని వస్తాయి, మళ్ళీ ఇదేంది మళ్ళీ ఎక్కువ పెట్టకూడదండి, మనకే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ చేయకూడదు అనుకుంటా, జస్ట్ ఊరికే కడిగే వరకే చూపిస్తున్నాను. అయితే ఇంకా ఈరోజు సండే కదా, చర్చికి వెళ్దామని చెప్పేసి మార్నింగ్ సెవెన్కే లేసి ఇంకా ఇంట్లో అన్ని పనులు చేసుకొని ఫైనల్గా అయితే ఇట్లే వెళ్తున్నామా. అది ఆ పక్క ఉండే ఇల్లు అనమాట. అయితే ఈరోజు ఏం జరిగిందంటే చెప్తాను రండి, మీతో పాటి నాతో పాటు చెప్తాను రండి. ఇంకా ఇంత కష్టపడి రెడీ అయ్యి వెళ్ళామా, వెళ్తే తీరా వెళ్తే అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళేసరికి ఇంకా ట్రాక్స్ అన్నీ దాటుకొని ఇంకా అంతా వెళ్ళేసరికి ఇంకా మీరే చూడండి చెప్తాను. ఫైనల్ వరకు చూడాలంటే మీకు ఫైనల్లోనే చెప్తాను నేను, అప్పటి వరకు చూడండి. ఇంకా ఇట్లా ఇంటి దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయి నడుచుకొని వస్తున్నాం అనమాట. ట్రాక్లు అండి, ఇంక నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, మాకు ఇంటి పక్కనే రైల్వే స్టేషన్ అని చెప్పేసి, ఇంకా అందుకే చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాను. ఇంకా ఈ ట్రాక్లు దాటుకు దాటుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేనైతే ఈ పక్కకు వచ్చిన తర్వాత అయితే వీడియో తీసుకుంటున్నానులేండి. ఇక్కడ కొంచెం స్కిప్ అయిపోయినా కూడా అంతే పర్వా, ఇంకా అంతే అండి, ట్రైన్ కింద పడిపోతారు. ప్రతి క్షణం క్షణం చూసుకుంటూ నడుచుకోవాలి. ట్రైన్స్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మన టైం కాదు కదా, ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. ఇంకా ఇదే అండి, ఇంకా ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఈ నుంచి ఇంకా బస్ స్టాండ్కి నడుచుకుని వెళ్ళేసరికి ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అవుతుంది అనమాట. ఫైనల్గా ఇదంతా ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా నడుచుకుంటూ చిన్నగా వస్తూ ఉన్నాం. ఇంకా నేను ఇంకా పడిన మార్నింగ్ నుంచి లేచి కష్టపడిన కష్టం అంతా వృధా అయిపోయిందేమో అనిపిస్తుంది నాకైతే. కానీ ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాను కదా, ఫుల్ ఎండ అండి. మా ఈ మధ్యన పెడితే కంటిన్యూగా ఎండ పెడుతుంది, లేదా చల్లగా ఉంటుంది. పొద్దున ఎంత ఎండ పెట్టినా కూడా నైట్కి అంతా చల్లగా అవుతుంది. ఇంకా నేను ఇట్లా వీడియో తీసుకుంటూ ఉంటే ఇంకా అందరు నన్నే చూస్తున్నారు ఏందో విచిత్రంగా. ఇంకా ఏం పర్వాలేదండి, ఇంకా మనం యూట్యూబర్స్ అంటే ఇంతే కదా, ఇంకా ఇట్లా సిగ్గుపడతా భయపడతా ఉంటే ఏది కాదు. నేనైతే ఒక చేత్తో మొబైల్స్ పట్టుకొని ఇంకా ఆ పక్క అయితే ట్రైన్ వెళ్తుంది. ఇంకా మామూలుగా ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ట్రైన్కి కొంచెం దూరంలో నిలబడుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి ఆ గాలికి కూడా కొట్టుకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు చరిత్రలో. అందుకే ట్రైన్స్కి కొంచెం దూరంలో ఉండడం బెటర్ అని నేను అనుకుంటాను, అంతే. ఇంకా ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాం అయితే ఇంకా ఒక మొబైల్లో అయితే నేను చేయి పట్టుకుంటాను. చేయి పట్టుకొని మొబైల్లో మార్చుకుంటూ తీసుకుంటాను. మామూలుగా సెల్ఫీ స్టాండ్ అయితే తీసుకొని వద్దాం అనుకున్నాను. ఇంకా ఏం లే అని చెప్పేసి ఇంకా ఇది ఇట్లా పట్టుకుంటేనే అందరు విచిత్రంగా చూస్తున్నారు. ఇంకా సెల్ఫీ స్టాండ్ అయితే ఇంకా విచిత్రంగానే విచిత్రంగా చూస్తాము చూస్తారు. ఇంకా ఎండ పెడుతుంది కదా అని చెప్పేసి నేను ఇలా చున్నీ అయితే తల మీద వేసుకున్నాను. ఎండ అంటే అట్ల ఇంట్లో ఎండ కాదు, భయంకరంగా ఎండ పెడుతుంది. బహుశా నైట్ ఏమైనా వర్షం పడే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ తీరిగ్గా నడుచుకుంటూ వస్తున్నాము. అవును, మనం అనుకుంటాం కానీ మనం అనుకున్నంత ఏది జరగదండి లైఫ్లో. మనం ఒకటి అనుకుంటాం, ఇంకా తీరా చూస్తే అక్కడ ఇంకొకటి జరుగుతుంది. అదే ఇక్కడ ఇప్పుడైతే మాకు జరిగింది. చూపిస్తాను రండి, నేను లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే మీరు లాస్ట్లో చెప్తేనే లాస్ట్ వరకు చూస్తారు వీడియో. ఇంకా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. మీకు సోదిలాగా అనిపిస్తుంటుంది కదా చాలామందికి, సాగదీస్తాను సోది చెప్తాను అనుకుంటారు. కానీ ఇంకా సోది ఏం లేదండి, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఇంకా నడుచుకుంటూ వచ్చేటప్పటికి ఇంకా ఫుల్ అక్కడక్కడ ఆగుకుంటూ ఆగుకుంటా ఇట్లా బెంచెస్ ఉంటాయి కదా రాయివి, అక్కడ ఆక్కుంటూ ఆక్కుంటూ వస్తున్నాము. ఇంకా ఏం ఇంకా ఎండకైతే ఇట్లా వస్తున్నాము. ఇంకా నడుచుకుంటూ వచ్చేసరికి ఇంకా మామూలుగా ఈ నుంచి రైల్వే స్టేషన్కి బస్కి బస్ స్టాండ్కి ఒక టెన్ మినిట్స్ ఉంటుంది నడిచేది. ఇంకా అట్లా అంటే మేము చిన్నగా నడుస్తున్నాం కాబట్టి ఇంకా మాకు అట్లా అనిపిస్తుంటుంది వీడియోలో మీకు. ఇంకా అయితే చాలామంది ట్రైన్స్ దగ్గర వచ్చేటప్పుడు కేర్లెస్గా ఉంటారండి, అట్లా ఉండకండి. ఎందుకంటే ట్రైన్స్ అనేది చాలా దగ్గర, ట్రైన్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక కన్ను రెప్ప మూసినంత క్షణంలోనే ఏం జరుగుతుందో చెప్పలేము. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా అదే నేను చెప్తున్నాను. ఇంకా టైం అయితే చాలా వరకు అయిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే టిఫిన్స్ తీసి తినేసి ఇంకా ఏమన్నా తినేసి వెళ్దాంలే అని చెప్పేసి ఆగాము. అది కూడా ఎండలోనే కూర్చున్నాము. ఇంకా ఈ మధ్య నాకు హెయిర్ ఎందుకండి చాలా పల్చగా ఈ ఎలక తోకలాగా పడుతుంది. ఇంకా దీనికి ఏదన్నా పరిష్కారం చెప్పాలని చెప్పేసి నేను ఒక ఆయిల్ అయితే తయారు చేయబోతున్నాను. అది యూజ్ చేసి తర్వాత దానివల్ల మంచి రిజల్ట్స్ ఉంటే మీకు కూడా చెప్తాను. ఏదైనా మనం వాడిన తర్వాతనే చెప్పాలి కదా. నాకు ఊడకోకుండా ఉంటే ఆల్రెడీ నా హెయిర్తో ఒక క్యారీ కొనుక్కున్నా, ఒక నూనె క్యాన్ కొనుక్కున్నా, అదే నూనెది వేసుకుంటాం కదా అది కొనుక్కున్నా అనమాట.
ఇంకా ఇదేనండి ఆడపిల్లకి అందం హెయిరే కదా, దానికోసం ఎన్నైనా చేస్తారు కదా, ఎన్నెన్నో ఆయిల్స్ పూసి షాంపూలు వాడి. నేనైతే ఒక కొత్త హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసుకోబోతున్నాను. అది వర్కౌట్ అయితే మంచిగా అయితే మీకు కూడా చెప్తాను. ఒకవేళ అది వర్కౌట్ కాకపోతే వదిలేయండి, చెప్పను నేను ఎవరికి. ఇంకా అయితే బస్ స్టాండ్కి వచ్చామా, ఇక్కడ వచ్చామా, ఇంకా చాలాసేపు వెయిట్, చాలా టైం అయిపోయింది ఇంకా అని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము వెళ్ళి చర్చికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అయితే ఇంకొక ఒక ఇడ్లీ అయితే తీసుకున్నాము. దీన్నే ఇక్కడ తట్ట ఇడ్లీ అంటారు. అంటే ఏదో తట్టలో పెట్టి చేసిన ఇడ్లీ అయితే కాదులేండి, ఇట్లా లావుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది ఒక ఇడ్లీ తింటేనే కడుపు ఫుల్గా నిండిపోతుంది, అందుకే ఒకటి మాత్రమే తీసుకున్నాను. అయితే ఫుల్ ఆకలిగా ఉండేదాన్ని, నాకేం టేస్ట్ అంతగా అనిపించలేదు. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది ఇడ్లీ, అందుకని అట్లా చూసుకో చూశానులేండి. ప్రతిదీ మీరు స్మెల్ చూస్తారని ఏం కామెంట్ పెట్టొద్దు, మంచి స్మెల్ వస్తుంది కాబట్టి చూసాము. అయితే ఇంకా ఇదే అండి, ఒక ఇడ్లీ ఒక ఇడ్లీ రెండు వడలు తినేసి ఇంకా అయితే వెళ్ళిపోతాము. ఇంకా నేను అనుకుని చెప్పాను కదా, ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుందని. మేము మార్నింగ్ లేచి రెడీ అయ్యి ఇంటికి వచ్చి ఇంత కష్టపడి ప్రయాసపడి ఆడికి వెళ్తే ఆడ బస్సులు దొరకలేదు. ఇంకా మళ్ళీ చర్చికి లేట్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా ఏం చేస్తాం, ఒకటి అనుకుంటే ఇంకొకటి అయింది. ఇంటికి వచ్చే దారిలో ఇట్లయితే చమురు కాయలు అయితే చాలా చెట్లు విపరీతంగా ఉన్నాయండి. దాంతో ఒక వీడియో చేయాలని చెప్పేసి చమురు కాయలు అయితే తీసుకోనికైతే ఇక్కడికి వచ్చాము. ఇదేదో పిచ్చి చెట్లు లాగా అడుగు అడుగున చమురు చెట్లు అయితే ఇక్కడ దీని వాల్యూ ఇక్కడ చాలామందికి తెలుసో తెలియదో కానీ ఎవరైతే చెట్లు పట్టించుకోరు. కాయలు అయితే విపరీతంగా ఉంటాయి. ఇది దీన్ని ఎవ్వరు వేయలేదండి, వీటికై ఇవే మొలిచాయి, ఏదో పంటలాగా మొలిచాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఏదో మామిడి పళ్ళు జామ పండు లాగా అయితే. ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంకా పచ్చిగా ఉండేటే కొన్ని కోసుకొని ఇంటికి వెళ్ళి ఎండబెట్టి చమురు చేసే వీడియోలు అయితే నెక్స్ట్ నెక్స్ట్ షార్ట్లలో అయితే చూపిస్తానండి. ఇంకా అంతే, ఫైనల్గా అయిపోయింది.